పవిత్రమైన వేద సభలో ఆసీనులైన వేద వేద్యులకు ప్రణస్సుమాంజలి. వద్దిపర్తి పద్మాకర్ గారు పరిచయం అక్కర్లేని మహనీయులు. వారు మన ఈ పవిత్రమైన వేద గోదావరి తీరాన చేస్తున్న ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని మనల్ని ఆశీర్వదించి ఆయనకు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు పురాణాల పట్ల ఉన్న అభిరుచిని, అచంచలమైన మేధా సంపత్తిని మనతో పంచుకుని మనకి మంచి విషయాలు చెప్పి మనలందరినీ కూడా హిందూ మతాన్ని పునరుద్ధరించడానికి కార్యసన్నద్ధులై చేసిన వారికి మా కమిటీ తరపు నుంచి చిరు సత్కారం.